Hello everyone, welcome back to my channel Sandhya cool kitchen. నేను మీ సంధ్య. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజైతే పర్వాలేదు, మరీ లేట్గా అయితే ఏం లేదు, కొంచెం బెటరే. ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఇలా ఉంది. రాత్రి కడిగిన గిన్నెలు ఉన్నాయి, రెడీగా ఉన్న బియ్యం వెయిట్ చేస్తున్నాయి, ఎప్పుడు పోయి స్టార్ట్ చేస్తారు మమ్మల్ని వండుతారని. కానీ నేనైతే స్టార్ట్ చేసాను అనమాట. బియ్యం అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇక్కడైతే రాత్రి చేసిన చిక్కుడుకాయ టమాటా మెంతెం కూర కర్రీ. మెంతెం కూర వేసినప్పుడల్లా కర్రీస్ నాకు నల్లగా అవుతాయి, ఎందుకనేది నాకు కొంచెం మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇదైతే రాత్రి చేసిన బగారా రైస్ చూడండి, సగం కూడా అవ్వలేదు. బాగా లేట్ అయ్యి టైర్డ్ అయ్యి వల్ల ఎవరు తినలేకపోయినాం. కర్రీ కూడా అంతే, ఇద్దరే ముగ్గురం తిన్నాం అంతే. గాయత్రి అసలు తినేలేదు. ఇది chicken fry, మా ఇంట్లో ఉన్న కోడి కడాయిలో ఫ్రై. ఇవన్నీ కర్రీస్ ఉండడం వల్ల ఆ కర్రీ అనేది మాకు బాగా తర్వాత యూజ్ అయింది. ఇదైతే మొత్తం ఆరిపోయింది ఈరోజైతే. పుదీనా చూడండి ఎంత ఉండే, దాదాపు ఒక 2 కట్టల వరకు ఉండేది. ఒక పిడికడైంది గట్టిగా పట్టుకుంటే. ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనం ఎన్ని రోజులైనా వాడుకోవచ్చు, 1 ఇయర్ కూడా వాడుకోవచ్చు ఉంటే, ఒకవేళ అయిపోకుంటే. నాకైతే బాగానే పనిచేస్తుంది. ఒక 3-4 ఇయర్స్ నుంచి ఇలానే ఫాలో చేస్తాను నేను. ఇది పుదీనా ఒకటి, ఇంకోటి మెంతెం కూర, కరివేపాకు కూడా అయితే ఏమో ట్రై చేయాలి. ఎందుకంటే ఇప్పుడు మేము చిన్న బిజినెస్ కూరగాయల వ్యాపారం పెట్టినాం కదా, కరివేపాకు కూడా బాగా మిగులుతుంది. దాన్ని కూడా కడిగి ఆరబెట్టి ఇలానే ట్రై చేయాలి. అదైతే బాగానే అయితే నేను బయట కూడా ఉంటుంది. అదైతే లేదంటే అది చట్నీ చేసుకోవచ్చు, కరివేపాకు రైస్ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. దాంతో కూడా యూజే ఉన్నాయి, లాస్ అయితే ఏమి ఉండదు, మాకు పనికి వస్తుంది అంతే. ఉన్న గిన్నెలు అన్నీ అయితే సదరేస్తున్నాడా. పసుపు ఇది రెండోసారి అనమాట ఈసారి. అంతకుముందు తెచ్చిందేమో మొత్తం భూమాతకి అంకితం అయిపోయింది. ఇదైతే సెకండ్ ఫ్లోర్లేండి, భూమాతకు కాదు, భూమికి భూమి మీద పడితేనే భూమాతకు అంటారు. ఇంకా మళ్ళీ అదే తీసుకురమ్మన్నా. ఇంకా వీళ్ళు తొందరగా వచ్చేసినారు కదా, 9కే ఇంటికి వరకు వచ్చేసిండ్రు. ఏదో ఒకటి అన్నట్టు తీసుకొచ్చిండ్రు. ఇది కూడా బాగానే ఉంటుంది, చాలా పాత బ్రాండ్ ఇది, స్వాస్తిక్. ఇంతకుముందు అయితే బాగుండేది, కారం కూడా చాలా బాగుంటుండే స్వాస్తిక్ ఒక 5 years back. ఇప్పుడు అస్సలు బాగుంటలేదు, కల్తీ బాగా అయిపోయినాయి అనమాట. ఎప్పుడో ఒకసారి మంచి ప్యాకెట్ దొరుకుతుంది మనకు, లేదంటే వేస్ట్ అంటే వేస్టే ఉంటుంది. ఇంకా దానివల్ల ఇంకా మేము మానేసినాం ప్యాకెట్ కారాలు.
ఇంకా ఊరు నుంచే ఇంకా పట్టించుకుంటాం అనమాట. మా అమ్మ పట్టించి తెస్తుంది. 350కి 1 కేజీ పడుతుంది. అన్నీ కలిపేసి ఉప్పు దానికి కొని ఆరేసి ఆరబెట్టి మిక్సీ చేపించడానికి అన్నీ కలిపి ఒక కేజీకి 350 పడుతుంది. కానీ ఫుల్ స్పైసీగా ఉంటుంది. ఇక్కడైతే కర్రీ వేడైపోయింది, చాయ్ పెట్టేస్తున్నా పొయ్యి మీద. ఇంకా chicken curry కూడా, chicken fry అన్నీ కూడా వేడి చేసేసి బాక్స్లో తీసేసి అన్ని గిన్నెలు కడిగేసేయాలి. ఆ పనులు నడుస్తూనే ఉంటాయి, నడుస్తూనే ఉంటాయి. కిచెన్లో వస్తే అసలు నాకు పని మీదే ఎక్కువ ధ్యాస ఉంటుంది. ఈరోజు కొంచెం మీకు కిచెన్లో వీడియోనే ఎక్కువ వస్తుంది, ఎందుకంటే మా గాయత్రికి నిన్న సాయంత్రం చెప్పిన అనమాట, తొందరగా పంపించేసినావు కదా, నువ్వు ఇంటికి వెళ్ళి పిండి కలిపి పెట్టు, తనకు కొంచెం హెల్త్ బాగాలేదు, లో ఫీవర్ లాంటివి వస్తుంది పోతుంది అనమాట. పిండి ఒకటి కలిపి నువ్వు రెస్ట్ తీసుకుంటే ఇంకా కలిపేసింది అనమాట. ఇంకా తనకు ఒక 2, తనకు 3, నాకు 2 చపాతీలు చేసుకుంటున్నాం. ఒక చపాతి తింటారంట, ఒక 2 బాక్స్లో పెట్టుకొని. ఇంకా ఈరోజు నుంచి అయితే ఎల్లిగడ్డ కారం తింటుంది. ఆయిల్ కొంచెం అక్కడ ఫుడ్ అనేది అరగట్లేదు తనకి. మేము ఇక్కడ ఇంట్లో ఉన్నప్పుడు ఆకలి అయినప్పుడే తినేవాళ్ళం. ఇంకా అక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని లంచ్ అని తినాల్సి వస్తుంది, అరగకుండా కూడా వెళ్ళి తినాల్సి వస్తుంది కదా. దానివల్ల ఫుడ్ అరగట్లేదు, నిద్ర సరిపోతలేదు.
చపాతీ కూడా ఆయిల్ లేకుండా పుల్కాలు చేస్తున్నా.
ఇక్కడ నేను చాయ్ కూడా తాగేస్తున్నా. మామూలుగా కూడా మేము డైలీ చాయ్ తాగుకుంటా, ఇంతకుముందు అయితే డైలీ తినేవాళ్ళం, ఇప్పుడు తినట్లేదు.
ఒకవేళ చపాతీలు చేసేసుకుంటున్నా.
తిన్నా కూడా ఆయిల్ లేకుండానే పుల్కాలే చేస్తా ఎక్కువ. ఆయిల్ అంతా హెల్త్కి మంచిది కాదు కూడా అని ఎప్పుడో ఒకసారి ఆయిల్ పెడతా, లేదంటే పూరీలు చేస్తా. సండే అలాంటి chicken curry ఏదైనా బాగుంటే దాని కాంబినేషన్గా మంచి ఆయిల్ ఫుల్ పెట్టి చేస్తా. ఎందుకంటే చెప్పినా కదా మా ఇంట్లో ఆయిల్ ఎక్కువ పడదు, ఇంట్లో మాకు ఎవరికి పడదు, మంచి అలవాటు కూడా. ఇక్కడ చపాతీలు చేసుకుంటున్నా, అయిపోయింది చపాతీలు చేయడం. చాయ్ తాక్కుంటానే ఇంకా క్లీనింగ్ కూడా స్టార్ట్ చేసిన, గిన్నెలు అన్నీ కడిగేసిన అనమాట. మీకు చూపించలేదు, మళ్ళీ వీడియో లెంత్ అవుతుంది, నాకు కూడా ఫోన్లో స్టోరేజ్ అయిపోతుంది అని అన్నీ ఖాళీ చేసేసిన, కడిగేసిన, టేబుల్ దగ్గర షిఫ్ట్ చేసేసిన, అంతా క్లీనింగ్ చేసేసుకుంటున్నా. ఇప్పుడంతా పని చేసుకుంటున్నా కదా, ఇప్పుడు నిద్ర రావట్లేదు అనమాట. ఒక రెస్ట్ తీసుకుందాం ఒక 1 అవర్ అంటే. ఇంతకుముందు ఏమో సరే ఇక్కడ పని అక్కడ పెట్టేసి పడుకుంటేనేమో నిద్ర బాగా వచ్చేది. ఇప్పుడు పని చేసుకొని పడుకుందామంటే నిద్ర రావట్లేదు. పని అయిపోయింది కదా, ఇంకేం టెన్షన్ ఉండదు కాబట్టి నిద్ర రాదు. పని ఉంటేనేమో బాగా నిద్ర వస్తుంది, మనం పని తప్పించుకోవాలని. నాకు అలా అవ్వదు కానీ చెప్తున్నా అలా. అన్నీ ఇక్కడైతే షిఫ్ట్ చేసేసి ఇక్కడ కూడా క్లీనింగ్ స్టార్ట్ చేసుకుంటున్నా. ఇక్కడ ముందే క్లీన్ చేసి అన్నీ పెట్టాలి. నాకు ఈరోజు వచ్చింది ఐడియా, నెక్స్ట్ వీడియో నుంచి అదే ఫాలో అవుతే బెటర్. ఫుల్ నిండిపోయిన టేబుల్ మీద అయితే వాటర్ బాటిల్స్, ఫుడ్, అన్ని బాక్సులు. నిజంగా ఇల్లు ఎంత పెద్దగా ఉన్నా ఎంత చిన్నగా ఉన్నా మనకు ఉన్న దాంట్లో ఇంకా పెద్దగా ఉంటే బాగుండే అనిపిస్తుంది. ఇంతకుముందు సింగిల్ రూమ్లో ఇంకా పెద్ద ఇల్లు ఉంటే బాగుండే అనిపించేది, కొంచెం ఫ్రీగా ఉంటుంది అనిపించేది. ఇక్కడ ఇప్పుడు కొంచెం పెద్ద ఇల్లు ఉన్నా ఇంకా పెద్దగా ఉంటే బాగుండే అనిపిస్తుంది. ఎంత ఉన్నా సరిపోదు అనమాట. అందుకోసం ఉన్న దాంట్లో సంతోషపడాలి, తృప్తి పడాలి. మేము ఆల్మోస్ట్ ఆ టైపేలేండి, ఉన్న దాంట్లో తృప్తి పడడం, సంతోషపడడం ఆ టైపే ఆల్మోస్ట్. ఇంకొక కుక్కర్ కడగాలి, చిక్కుడుకాయ కర్రీ తీసేసి కుక్కర్ కడిగేస్తే ఒక పని అయిపోతుంది. ఇక్కడైతే ఊడడం స్టార్ట్ చేసిన, కిచెన్ నుంచి స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్గా తూడవడం కూడా కిచెన్ నుంచే స్టార్ట్ చేయాలంట. మనం ఏం చేస్తాం అంటే కొందరు, నేను కూడా దాంట్లో హాల్లో నుంచి బెడ్రూమ్లో నుంచి కిచెన్లోకి ఎండ్ చేస్తా. అలా చేయొద్దంట, కిచెన్లో నుంచి బెడ్రూమ్లో నుంచి హాల్లో నుంచి బయటికి ఎండ్ చేయాలంట. దానివల్ల ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోతుందంట. నేను ఒక 1 వీక్ ఫాలో అయ్యాను అనమాట. ఒక 2 టైమ్స్ ఈ రోజుకి ఈ రోజు కూడా ఇల్లు తుడిచాను కాబట్టి ఒక 2 టైమ్స్ ఫాలో చేశాను. పర్వాలేదు, కొంచెం బెటరే అనిపిస్తుంది నాకు. ఒక్కసారికే కొంచెం ఇంట్లో కూడా ప్రశాంతంగా ఉంది అనిపిస్తుంది. చూడాలి, ఈరోజు కూడా ఇంకో సెకండ్ టైం ట్రై చేశాను సేమ్ టిప్ అలానే. ఇక్కడ మొత్తం హాల్లో కూడా కింద చాలా సామాన్లు ఉంటాయి, మీకు కనిపించవు అని నాకు కనిపిస్తే అన్నీ సదరేసి ఇంకా ఊడవడం స్టార్ట్ చేసిన. ఇంకా ఈ మధ్యలో అయితే ఇల్లు చాలా చాలా గందరగోళంగా మెస్సీ మెస్సీగా ఉంటుందిలేండి, కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే మాకు వారంలో 3 రోజులు మార్కెట్ అయింది కాబట్టి ఆ శారీస్ బ్యాగ్ పైన పెట్టాలి, తీయాలంటే పెద్ద తలకాయ నొప్పి అవుతుంది. ఇంతకుముందు అంటే ఓన్లీ సండే సండే కాబట్టి ఈజీగా తీయడం పెట్టడం అవుతుంది. అండ్ ఈ వీడియో మీకు మండే వీడియో, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేది మాత్రం ఫ్రైడే. చూడండి ఎంత గ్యాప్ వచ్చింది. ఈరోజు కూడా మార్కెట్ ఉంటుంది కాబట్టి అన్ని పనులు చేసుకున్నా. నెక్స్ట్ వస్తుంది లేని వీడియో.
ఈ మధ్యలో కొంచెం ఇంట్లో డీప్ క్లీనింగ్ కూడా తగ్గించిన. ఇంతకుముందు వారంలో 3 రోజులు అలా చేసుకునేదాన్ని, ఇప్పుడు ఒకసారి 2 సార్లు చేసుకుంటున్నా. ఎందుకంటే మాకు కూడా పని పెరిగింది కదా. ఇంతకుముందు అంటే ఓన్లీ సండే సండే వీళ్ళు శారీస్ జ్యువెలరీస్ ఒకటే సేల్ చేసేవాళ్ళు, అంటే సేల్ చేయడానికి వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు వారంలో 3 రోజులు కాబట్టి ఇంకా ఆ 3 రోజులు కూడా మేమందరం వెళ్తున్నాము. దానివల్ల అందరం బాగా టైర్డ్ అయిపోయి ఎక్కువ పనులు పెట్టుకుంటలేను. మా ఇంట్లో ఆల్మోస్ట్ అన్నీ నీట్ క్లీన్గానే ఉంటాయిలేండి. నాకే కొంచెం ఓవర్ నీట్నెస్ వల్ల తుడిసిందే తుడవడం, ఊడ్చిందే ఊడవడం అలా పిచ్చి అనమాట. ఇక్కడైతే బాక్సులు రెడీ అయిపోయినాయి. chicken curry విత్ నైట్ మా గాయత్రి తినలేదు కాబట్టి ఇంకా అదే బాక్స్లో పెట్టేయమన్నది. ఇక్కడ బట్టలు కూడా ఆల్మోస్ట్ ఇది రెండో రౌండ్ వాటర్ పట్టడము. ఇంకోసారి పట్టేస్తే మా గారాల పట్టి బట్టలు కూడా పిండేస్తుంది. ఎండ అయితే బయట చాలా ఉంది, లోపల అస్సలు లేదు. మీకు బాల్కనీ నుంచి చూపిస్తా చూడండి. ఇక్కడ అసలు మీకు ఫోన్లో కనిపించట్లేదు, నాకు కనిపిస్తుంది. చూడండి ఎంత ఎండ వచ్చిందో. అసలు ఎండ చూస్తే నాకు ఎండను చూస్తే కడుపు నిండిపోతుంది అనమాట. మన ఆత్మ తృప్తి అయిపోతుంది. ఎందుకేమో ఎండతో అంత, నేచర్తో ఎండతో అంత అనుబంధం. చూడండి ఎంత బాగుంది ఎండ. ఎండ కొందరికైతే డే మొత్తం వస్తుంది బాల్కనీలో, మాకైతే జస్ట్ ఒక 1 అవర్ వస్తుంది ఈ బాల్కనీలో. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్కి నల్ల తిప్పుకుంటా దాన్ని చూసుకుంటూ పని చేసుకుంటూ మీతో మాట్లాడుకుంటూ చేసుకుంటాను అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో చూస్తున్నా, మర్చిపోయిన కెమెరా ఉందని. ఇంకా అయిపోయినాయి ఆల్మోస్ట్ అన్ని పనులు. బ్రష్ చేసుకోవాలి, ఫ్రెష్ అప్ అయిపోతే ఈరోజుకి పనులు కంప్లీట్ అని చెప్తున్నా మీకు. డైలాగులు అన్నీ బాగా గుర్తున్నాయి అప్పుడు చెప్పినాయి, కానీ ఈ ఒక్క రూమ్ ఉండిపోయింది. ఇంకా ఈ రూమ్ లాస్ట్లో చేస్తున్నా. ఇంతకుముందు ఈ రూమ్ నుంచే స్టార్ట్ చేసేదాన్ని, ఎందుకంటే ఒక 1 అవర్ ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకున్నాక ఈ రూమ్ స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా అవన్నీ తీసేసినాక మనం రెస్ట్ తీసుకుందామంటే నిద్ర రాదు. ఈ కెమెరాతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది నాకు. ఈ మధ్యలో కొంచెం ఒక టెక్నిక్ తెలిసింది, చూద్దాం రాబోయే వీడియోలో మీకు ఇలా అవ్వకుండా చూసుకుంటాను. అంటే అర్థమైంది నాకు కొంచెం ఎలా సెట్ చేయాలనేది. మా ఇంట్లో ఎవరికి టైం దొరకదు, ఎవరి పనిలో వాళ్ళు, ఎవరి వీడియోస్లో వాళ్ళు బిజీ బిజీగా ఉంటారు. మనమేమో అన్ఎడ్యుకేట్ పీపుల్, అన్నీ ఏదైనా సరే మనమే ఓన్గా నేర్చుకొని తెలుసుకొని చేసుకోవాలి. లేకపోతే మిషన్లో బట్టలు కూడా అయిపోయినాయి, ముందే అయిపోయినాయిలేండి. నేనే ఆ రూమ్ క్లీన్ చేసేసి కార్ వేస్తున్నా. డే బై డే పిండినా కూడా ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి. బట్టలు ఇంకా గిన్నెలు మా ఇంట్లో చాలా ఉంటాయి, గిన్నెలు కూడా చాలా ఉంటాయి, కనిపించవు కానీ. ఇంకా ఇదైతే washing machine dust bag clean చేసుకున్నా.
అక్కడ కొంచెం క్లిప్ అనేది కట్ చేయడం మర్చిపోయినా, అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వాయిస్ ఓవర్ అయ్యేటప్పుడు కట్ చేయడం వీలవ్వదు. యాక్చువల్గా రాత్రి నిద్రలో వీడియో ఎడిటింగ్ చేసిన, మార్నింగ్ వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. టైం సేవ్ చేయాలి. నైట్ ఉట్టిగా ఫోన్ చూసుకుంటా ఉంటే టైం వేస్ట్ అవుతాయి. వీడియో ఎడిటింగ్ చేసుకుంటూ పడుకుంటా. కొంచెం నిద్రలు చేసినట్టున్నా. ఇక్కడైతే బట్టలన్నీ ఆరేసుకుంటున్నా. ఒక చీర వేసేసి దాని మీద ఆరేసుకోవాలనుకుంటే మనకు దుమ్ము ఏది అంటకుండా నీట్గా ఉంటాయి బట్టలు. బట్టలు కూడా నీట్గా దులుపుకుంటూ ఆరేస్తా. నాకు బట్టలు కూడా నీట్గా ఆరడం మంచి ఒక ఆర్డర్లో, అంటే ఫస్ట్ శారీస్ అట్లా షర్ట్లు ప్యాంట్లు అట్లా నీట్గా ఆరడం ఇష్టము. చిందర వందగా ఎట్లా అంటే అట్లా ఏదంటే అది వేయడం అస్సలు అంటే అసలు నచ్చదు. సాటిస్ఫాక్షన్ అవ్వదు. ఎంత లైన్గా నీట్గా కనిపించాలి ఆరడం, అదేం పిచ్చేమో. నా బీరువాలో నా బట్టలు చూడండి ఎంత నీట్గా ఉంటాయో. అదే బయట మీరు ఒక వీడియోలో చూసిండొచ్చు మా ఊళ్ళో బట్టలు ఎట్లుంటాయి, చిందరు వందరు చేసినా కూడా ఒక్క రోజే, నెక్స్ట్ డే మళ్ళీ సేమ్. అండ్ ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయినా. ఫ్రెష్ అప్ అయిపోయినాక ఫుల్ దాహం అవుతుంది నాకైతే, ఫుల్ టైర్డ్ అయిపోయినట్టు అనిపిస్తుంది. నీళ్ళు తాగితే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. ఆల్మోస్ట్ తాగడానికి ట్రై చేస్తా. చాలా టైర్డ్ అనిపిస్తుంది ఫుల్. అండ్ ఇక్కడైతే ఈరోజు నేను ఆయిల్ పెట్టుకోక చాలా రోజులు అయింది తలకి. కొంచెం ఆయిల్ పెట్టుకొని తలకి అప్పుడు లంచ్ చేసుకున్నాక ప్రశాంతంగా దూకుంటా. వారంలో ఒక రోజు 2 రోజులు నీట్గా దూకోవాలి. డైలీ మీద మీద దూకున్నా నడుస్తుంది, లేదంటే బాగా దురద పెడుతుంది, పెయిన్.